హలో అండి, నమస్తే, welcome to my channel. చాలా అంటే చాలామంది లైఫ్, కొంతమంది జీవితం బాధాకరంగాను లేకుంటే మరి కొంతమంది జీవితము ఆనందకరంగాను ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందో తెలుసా? ఎందుకు అలా ఉంటుందంటే మన లైఫ్లో ఏది జరగడానికైనా ముఖ్య కారణం మన పేరు. సో మన పేరు వల్లనే మన లైఫ్లో అనేక అద్భుతాలు జరుగుతాయి. అలా అనేసి చాలా బాధాకరమైన సంఘటనలు కూడా జరుగుతాయి. సో ఇవన్నీ జరగడానికి ఇంపార్టెంట్ అయిన కారణం ఏంటంటే మన పేరు. సో మన పేరు ఏ అక్షరంతోనైతే స్టార్ట్ అవుతుందో సో దాన్ని బట్టి మన లైఫ్ డిపెండ్ అయ్యి ఉంటుంది. సో చాలామంది నేను ఎంత సంపాదించినా ఉండట్లేదు, కానీ దానికి రీజన్ ఏంటి నాకు అర్థం కావట్లేదు అనుకుంటారు. సో ఇవన్నీ జరగడానికి రీజన్ ఏంటంటే పేరు. సో పేరు వల్ల కూడా మన లైఫ్లో అనేక అద్భుతాలు అనేవి జరుగుతాయి అనే విషయం మీకు తెలుసా? ఈరోజు దాని గురించి మాట్లాడుకుందాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో కనుక లాస్ట్ వరకు చూసినట్టయితే వీడియో లాస్ట్లో మీ పేరుకి తగ్గట్టు మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది జీవితంలో మీ పేరు గనుక ఈ అక్షరంతో స్టార్ట్ అయితే మీరు చాలా అంటే చాలా సందర్భాల్లో అవమానాలు ఎదుర్కొన్నారని అర్థం. మీరు అనేక సందర్భాల్లో అవమానాలు, అపనిందలు ఎదుర్కొని చాలా బాధాకరమైన జీవితాన్ని అనుభవించుంటారు ఇంతవరకు. సో ఇకపై అలాంటి అవమానాలు, అపనిందలు వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఎవరైనా మిమ్మల్ని అవమానించాలి అనుకున్నారనుకోండి, సో అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, మీకు ముందుగా అనిపిస్తుంది కదా. సో మీరు ఒక ప్రదేశానికి ఇప్పుడు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరో ఉన్నారు, ఉండి మిమ్మల్ని ఏదో ఒక టాపిక్ విషయంలో మిమ్మల్ని అవమానించాలని అనుకున్నారనుకోండి. ఎవరైతే మిమ్మల్ని అవమానించాలని అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళతోనే కొంచెం క్లోజ్గా స్నేహంగా మాట్లాడండి. అలా మాట్లాడడం వల్ల మిమ్మల్ని అవమానించాలి అనుకున్న వాళ్ళు కూడా మంచి వాళ్ళుగా మారుతారు. అంటే కాస్త మంచిగా మాట్లాడతారు, కాస్త స్నేహంగా మాట్లాడతారు. సో అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే, అలాంటి సందర్భం వచ్చిన ప్రతిసారి మౌనంగా ఉండిపోమని చెప్పను, కానీ ఎక్కువ మాట్లాడకుండా కాస్త లిమిట్ మాట్లాడడం చాలా మంచిది. సో అలా చేయడం వల్ల మీకు చాలా ప్లస్ పాయింట్ ఉంది. మీరు ఎక్కువగా మాట్లాడితే వాళ్ళందరి దృష్టిలో మీరు చెడ్డవాళ్ళు అయిపోతారు. సో అలా జరగకూడదు అనుకుంటే మీరు ఎంత మాట్లాడాలో ఒకటి రెండు అంటే వాళ్ళు వేసే ప్రశ్నకు సమాధానం ఒకటో రెండో చెప్పేసి అలా మౌనంగా ఉంటే చాలా అంటే చాలా మంచిదని చెప్తా.
అలా ఎందుకు చెప్తున్నానంటే అలా చేయడం వల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంది, ప్లస్ పాయింట్ ఉంది. సో అందుకని చెప్పేసి అలా చేయండి. నిజంగా గనక మీ పేరు అంటే పేరంటే పిలిచే పేర్లు ఉంటాయి, అమ్మ నాన్న పెట్టిన పేర్లు కూడా ఉంటాయి. కానీ ఏ పేరు వల్ల మన లైఫ్లో అద్భుతాలు జరుగుతాయి అనే డౌట్ మీకు రావచ్చు. ఏ పేరు వల్ల అద్భుతాలు జరుగుతాయి అంటే నీకు అమ్మా నాన్న పెట్టిన పేరైనా జరుగుతుంది, లేకుంటే పిలిచే పేరైనా జరుగుతుంది. కానీ ఒక్కటి రీజన్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఏ పేరుతో అయితే మిమ్మల్ని ఎక్కువగా పిలుస్తారో, సో ఎగ్జాంపుల్ అనురాధ తీసుకోండి. తీసుకుంటే కొంతమంది రాధ అని పిలుస్తారు, కొంతమంది అను అని పిలుస్తారు. కానీ రెండు పేర్ల వల్ల కూడా జరుగుతాయా అనుకోవచ్చు. సో జరిగే అవకాశం 50% ఉంది. కానీ 100% ఎక్కడుందో తెలుసా? ఇప్పుడు అను అనే పేరుతో ఎక్కువ మంది పిలిచారనుకోండి, ప్రభావం అను అనే పేరు మీద పడుతుంది. లేదా రాధ అనే పేరుతో పిలిచారనుకోండి, సో ప్రభావం రాధ అనే పేరు మీద పడుతుంది. అందుకనే అమ్మా నాన్న పెట్టిన పేరైనా, స్నేహితులు పెట్టిన పేరైనా, బంధువులు పెట్టిన పేరైనా, ఎవరు పెట్టిన పేరైనా సరే వాళ్ళు పిలిచే పిలుపును బట్టి మన లైఫ్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. డిపెండ్ అయ్యి ఉంటుందంటే అంటే ఏ పేరుతోనైతే ఎక్కువ మంది పిలుస్తారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పేరుతో 100 మంది పిలుస్తున్నారు మనల్ని, ఇంకో పేరుతో ఒక 500 మంది పిలుస్తున్నారు అనుకుందాం. సో అప్పుడు ఎఫెక్ట్ దేని మీద ఉంటుంది? ఈ 500 మంది ఏ పేరుతోనైతే పిలుస్తున్నారో సో ఎఫెక్ట్ దాని మీద ఉంటుంది. అందుకని చెప్పేసి ఏ పేరుతోనైనా మనల్ని ఎవరైతే ఎక్కువగా మన లైఫ్లో ఏ పేరుతోనైతే పిలుస్తారో సో దాన్ని బట్టే మన లైఫ్ చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. అంటే మన లైఫ్లో కష్టాలు కానీ, బాధలు కానీ, ఏవైనా కానీ, ఆనందాలు కానీ, లేకుంటే ధనలక్ష్మి యోగం కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ పేరు వల్లే జరుగుతుంటాయి. సో అందుకని అలాంటి పేరు, అందుకే ఎవరైనా పిల్లలు పుట్టే ముందు పంతుల్ని అడిగేసి పేర్లు పెడుతుంటారు. వాళ్ళ నక్షత్రాన్ని, వాళ్ళ జాతకాన్ని అన్నీ చూపించి దాన్ని బట్టి పేర్లు పెడుతుంటారు, చూసారా. కానీ కొంతమంది ఈ పంతులు వీళ్ళు పెట్టిన పేర్లతో పిలిపించుకోరు. వాళ్ళు ఏవో నిక్నేము ముద్దుగా సో ఇలాంటి పేర్లతో పిలిపించుకుంటుంటారు. ఏ పేరుతో పిలిచినా పర్వాలేదు, కానీ మన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఇంపార్టెంట్ కదా మనకి. ఇప్పుడు అమ్మా నాన్న పెట్టే పేరుతో పిలిచిన ప్రాబ్లం లేదు, స్నేహితులు పెట్టిన పేరుతో పిలిచిన ప్రాబ్లం లేదు. కానీ మన లైఫ్లో ఏ పేరుతోనైతే మన లైఫ్ స్టార్ట్ అయింది, ఏ పేరుతోనైతే మన పేరు అదే మన జీవితం మారుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకని చెప్పేసి మీ పేరు గనక ఈ అక్షరంతో మొదలైతే మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఎంత అదృష్టవంతులంటే మీ లైఫ్లో ఇంతవరకు కొంతమంది ఉంటారు, నేను ఇంతవరకు చాలా అంటే చాలా కష్టాలు పడ్డాను, కానీ ఇంతవరకు ఎప్పుడు నా జీవితంలో సంతోషమే రాలేదు అనుకున్న వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకనేది మరి కొద్ది రోజుల్లో, అంటే మీ పేరులో ఈ అక్షరం మొదటిగా ఉంటే, ఈ అక్షరంతో గనక మీ పేరు స్టార్ట్ అయ్యి ఉంటే, సో రాసి పెట్టుకోండి, మరో 10 రోజుల్లో మీ జీవితంలో చాలా అంటే చాలా మార్పులు జరుగుతాయి. అంటే చాలా అంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. ఎలాంటి అద్భుతాలు అంటే మీరు ఊహించరు. ఇంకా అమ్మో నేను ఇలా ఉండేదాన్ని, నా లైఫ్ ఏంటి ఇంత తొందరగా మారిపోయింది, ఇంత చేంజా అనుకుంటారు. కొంతమంది అయితే నేనేంటి అలా ఉండేవాడిని, ఇంత బాగా మారిపోయింది నా లైఫ్ అనుకునేటట్టు మారబోతుంది. అంటే మీ పేరు ఈ అక్షరంతో స్టార్ట్ అయితే 35,000 సంవత్సరాల తర్వాత రాబోతున్న అదృష్టం అంతా మీదేనండి. రాసి పెట్టుకోండి, అందులో ఎలాంటి డౌటు, ఎలాంటి సందేహం, ఎలాంటి అనుమానం కూడా లేదు. 35,000 సంవత్సరాల తర్వాత రాబోతున్న అదృష్టం అంటే మామూలు విషయమా చెప్పండి? మీరు అసలు ఊహించుండరు ఇలాంటి లైఫ్ వస్తుంది అని, ఎక్స్పెక్ట్ కూడా చేయరు. సో అలాంటి లైఫ్ మీ జీవితంలోకి రాబోతుంది. అంటే 35,000 సంవత్సరాల తర్వాత రాబోతున్న రాజయోగం అనేది మీ జీవితంలోకి అడుగుపెట్టబోతుంది. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీ పేరులో ఈ అక్షరమే మొదటగా ఉండాలి. ఈ అక్షరంతో మీ పేరు స్టార్ట్ అయితేనే మీ జీవితం నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. లేదా వేరే అక్షరం ఉండి నా లైఫ్ మారలేదంటే దానికి ఇంకెవ్వరు ఏం చేయలేరు. ఎందుకంటే మనకి ఏ అక్షరంతోనైతే మన లైఫ్ డిపెండ్ అయ్యింది, మనల్ని పిలుస్తున్నారు ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, లేకుంటే ఇంకెవరైనా కుటుంబ సభ్యులు కానీ పిలుస్తున్నారనుకోండి. సో ఎక్కువగా ఏ పేరుతోనైతే పిలుస్తారో ఆ పేరును బట్టి మన లైఫ్ డిపెండ్ అయ్యి ఉంటుంది, చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి ఈ అక్షరము మీ పేరుతో కనుక స్టార్ట్ అయితే మీకు 35,000 సంవత్సరాల తర్వాత రాబోతున్న ధనలక్ష్మి యోగం అనేది రాబోతుంది. మీరు అస్సలు ఊహించుండరు, ఇలాంటి మార్పు మా జీవితంలోకి వస్తుందా అనేసి మీరు కూడా చూసి ఆశ్చర్యపోతారు. అంత బ్రహ్మాండంగా మీ జీవితం అనేది మారబోతుంది.
అంటే ఎన్నో వేల సంవత్సరాల తర్వాత చాలామంది ఉంటారు కదా, ఇంతవరకు చాలా కష్టాలు పడ్డాను, ఎప్పుడు మారుతుందో నా జీవితం అని. సో చూసుకోండి, చెక్ చేసుకోండి, మీ పేరులో ఈ అక్షరం మొదటగా ఉంటే మరో 10 రోజుల్లో మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. అంటే విపరీతమైన ధనలక్ష్మి యోగం. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు, ఇలాంటి లైఫ్ నా జీవితంలోకి ఏంటి ఇంత అద్భుతంగా మారింది నా లైఫ్, సో ఇంత ధనలక్ష్మి యోగమా అనుకుంటారు. అంటే ఒకేసారి ధనవంతులు అయిపోవడం, కోట్లు సంపాదించడం కాదు, కానీ మీకు మీ ప్రాబ్లమ్స్కి, మీ కుటుంబానికి సరిపడే అంత ధనం మాత్రం మీ దగ్గరికి వస్తుంది. అందులో ఎలాంటి సందేహం, ఎలాంటి అనుమానం లేదు. సో మీ లైఫ్ మారడం ఖాయం, ఖచ్చితంగా మారుతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.